Okay madam.
Thank you. ముందుగా మనందరి గురువైన డాక్టర్ పితామహ బ్రహ్మర్షి పత్రి గారికి, మరి ప్రతిరోజు మనల్ని ఎంతో అద్భుతమైన జ్ఞాన సాధనతో, ఆత్మజ్ఞానంతో మనల్ని ఎంతో ఉన్నత మనల్ని తీర్చిదిద్దుతున్న మన గురువు గారైన తటవర్తి వీర రాఘవరావు గారికి, బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారికి, బ్రహ్మవిద్ వరిష్ఠ రాజలక్ష్మి అమ్మకి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మన జూమ్ సెషన్లో ఉన్న ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు నేను ఎంపిక చేసుకున్న అంశము తటవర్తి సారు రాసిన ఉపమాన ధ్యాన సందేశాలు అన్న దానిలో ఒక సందేశం తీసుకున్నాను. మరి ఏమిటి ఆ సందేశం అంటే, కమలము కమలము బురదలోనే ఉంటూ ఏమాత్రము బురదను అంటించుకోకుండా చక్కగా మరి తన అందాన్ని అందరికీ పంచుతూ ఉంటుంది. అలాగే మానవులు కూడా ఎటువంటి కుటుంబంలో పుట్టినప్పటికీ మరి కుటుంబ సభ్యుల యొక్క అవలక్షణాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ధ్యాన సాధన చేస్తే ఖచ్చితంగా మనము ఈ సుఖ దుఃఖాల నుంచి, ఈ మానవుల యొక్క అవలక్షణాలు మనకేమాత్రము అంటుకోకుండా మనం ఆనందంగా జీవించగలుగుతాము. కాబట్టి ధ్యానం అన్నది మన జీవితంలో మనకి లభించిన గొప్ప వరము. మరి అలా ఆ ధ్యానాన్ని మనము ఎంత పెంచుకుంటే అంత అద్భుతంగా మన జీవితము ఆనందంగా మలచబడుతుంది అన్నది ఈరోజు సందేశము. మరి కమలము అన్నది దాని జన్మస్థానము బురదే. ఆ బురదలో నుంచే పుడుతుంది, మరి ఆ బురదలోనే వికసిస్తుంది. సాధారణంగా ఒక వృక్షము ఫ్లవరింగ్ దశ అంటే పుష్పంగా వికసించే దశకు వచ్చేటప్పటికి ముందుగానే అది తనను తాను ఎంతో ఉన్నతీకరించుకుంటుంది. అంటే తనకు కావలసినవన్నీ తానే సమకూర్చుకుంటుంది. దాన్నే వెజిటేటివ్ దశ అని అంటారు. అంటే విత్తనంగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ఆ వృక్ష ఆ వృక్షము విత్తనంగా తాను మరణించి మరి మొక్కగా మొక్కగా మొలకెత్తుతుంది. ఆ మొక్కగా దినదినాభివృద్ధి చెందుతూ తనకు కావలసినవన్నీ ఆ భూమి నుండి సంగ్రహిస్తూ రసాయనాలు, నీటిని, శక్తిని అంతటిని తనకు తానుగానే సంగ్రహించుకుంటూ మెల్లిమెల్లిగా తనను తాను ఉన్నతపరుచుకుంటూ మరియు విత్త మొక్క దశ నుండి వృక్ష దశకు మారుతుంది. అంటే ఇక్కడ ఎవరు ఏమీ సహాయం లేదు, తన తనను తానే ఉద్ధరించుకుంటుంది. అంటే అలాగే మానవుడు కూడా ఎవరు ఏమీ మనకు చేయాల్సిన అవసరం లేదు. మనలో అద్భుతమైన శక్తి సామర్థ్యాల పరమాత్ముడు మనకు ఇచ్చే ఈ భూమి మీదకి పంపాడు. మనం చేయవలసిందంతా దాన్ని ఉపయోగించుకునే విధానం. కాబట్టి మనం కూడా ఈ ధ్యానం అనే ఈ సాధనను మనము పట్టుకుంటే మరి ఆ సాధన ద్వారా ఎంతటి అద్భుతాలైనా మనము సృష్టించగలము. ఎన్నైనా మనం చేయగల శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయన్నది మనం ఎప్పుడు మరచిపోకూడదు. మరి ఈ వృక్షము తను తాను బాగా సిద్ధపరచుకొని ఇక సృష్టికి సృష్టిలో తన వంతు కర్తవ్యం తాను చేయడానికి పూనుకున్నప్పుడు ఇక పుష్పాలనన్నిటిని మెల్లిగా విడుదల చేస్తూ వస్తుంది. అంటే ఉత్పత్తి పుష్ప మెల్లిగా మొగ్గలు మొదలవుతాయి. అలా ఆ మొగ్గలు ప్రతిరోజు కొన్ని మొగ్గలు ఇస్తూ పుష్పాలుగా వికసిస్తూ తన యొక్క కర్తవ్యాన్ని ఆ వృక్షం అనేది చక్కగా నెరవేరుస్తూ ఉంటుంది. మరి అలాగే మానవుడు జీవుడు మరి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మరి ప్రౌఢ దశ, వృద్ధ ప్రౌఢ దశ, మరి యవ్వన దశ, ఆ తర్వాత వృద్ధ దశలో మరి ఎన్నో మార్పులు అన్నవి జరుగుతూ ఉంటాయి. మరి ఎవరైతే ధ్యానాన్ని ఆశ్రయిస్తారో వారికి ప్రతిరోజు కూడా ఆనందమే. మరి కుటుంబంలో మనకు సహకరించే వాళ్ళు ఉంటారు, సహకరించని వాళ్ళు ఉంటారు, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. మరి ఎటువంటి వారైనప్పటికీ ధ్యానాన్ని మనం గట్టిగా నమ్మితే, ఆ ధ్యానం వదలకుండా మనం సాధన సాగిస్తూ ఉంటే మెల్లి మెల్లిగా వారిలో మార్పు అన్నది వస్తుంది. ఇది సహజము. ఎంతో మంది వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని చెప్తుంటే మనము వింటూ ఉంటాం. కుటుంబంలో భార్యాభర్తలుంటే ఒకరు ధ్యానం చేస్తారు, ఇంకొకరు ధ్యానం చెయ్యరు. మరి భార్య ధ్యానం చేస్తుంది, భర్త ధ్యానం చెయ్యడు. మరి ఆయనకి ఇష్టం ఉండదు ధ్యానం చేసేది. అప్పుడు ఏం చెయ్యాలి? ఈమె వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళని వాళ్ళతో పోట్లాట లేకుండా సంయమనంగా మరి వాళ్ళు ఆ భర్త ఆఫీస్కి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు ఈమె చక్కగా ధ్యానం చేసుకోవచ్చు. లేదా రాత్రిపూట సమయం ఎంతో ఉంటుంది, నిద్రపోయినప్పుడు మన మన మనం మనకు దాని మీద శ్రద్ధ ఉన్నప్పుడు మనం లేచి కూర్చొని ధ్యానము చేసుకోవచ్చు. అలా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. కాబట్టి మనకు శ్రద్ధ ఉంటే మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. కాబట్టి మనం ఆ ధ్యానాన్ని నమ్ముకొని దానివల్ల ఎంతో గొప్ప ఉపయోగం ఉందన్నది మనకు అర్థమైనప్పుడు ఎటు తిరిగి దాన్ని మనము ఆచరిస్తాము.
అలా ఆచరించడం వలన క్రమక్రమంగా మన కుటుంబంలో ఎన్నో మార్పులు వస్తాయి. మరి వాళ్ళల్లో వాళ్ళ మనసుల్లో కూడా ఆ మార్పు అన్నది ఏర్పడి మెల్లిమెల్లిగా వాళ్ళే మనకి ధ్యానం చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తారు. ఇంకా కొంతకాలానికి వారు కూడా మెల్లిగా ధ్యానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది సర్వసాధారణంగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా ఏది కూడా మనకి ఇబ్బందికరం ఏది కాదు, ఏది మనల్ని ఇబ్బంది పెట్టే సంఘటన అంటూ ఏది లేదు. కాస్త ఓపిక, సహనము, సహనంతో మనము ఉంటే ఖచ్చితంగా ధ్యానం ద్వారా మనకి అన్ని లాభాలే కానీ ఏ ఇబ్బందులు ఏమాత్రము ఉండవు అన్నది మనకి అర్థమవుతుంది. మరి ఈ ప్రౌఢ దశలో, మరి ఈ యవ్వన దశలో మనం అలా ధ్యానాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ మరి చివరి జన్మల్లోకి వచ్చేసరికి మనకి కూడా ధ్యాన పుష్పాలు అన్నవి మనలో కనిపిస్తాయి. అంటే ఆ శక్తులు, ఆ ధ్యానం వలన మనము పొందే ఆ లాభాలు, మరి సహనము, మరి ఎవరైనా ఆపదలు ఉంటే వాళ్ళని వాళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచన, ఇలా సద్గుణాలన్నీ కూడా మన దగ్గర ఒక్కొక్కటి పోగవుతూ మరి మనం అలా జీవించడానికి మొగ్గు చూపుతాం. అంటే మరి ఇది అసలైన సాధన, ఇలా మనం ఉండాలి, ఈ లక్షణాలను మనం పెంపొందించుకోవాలి అన్న ఆ లక్షణాలన్నీ మనకు ఏర్పడుతూ వస్తాయి. మరి ఆ లక్షణాలను పాటించే శక్తి కూడా మనకి ఉంటుంది, చేయగలను అన్న ధైర్యం ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అన్న ఆ ఆలోచన ఏమీ లేకుండా మనం చేయవలసింది చేయాలి అన్న ఆ దృఢమైన సంకల్పం మనలో కలుగుతుంది. మరి ఆ విధంగా మన జీవితాన్ని మనమే చక్కగా మలుచుకోగలుగుతాము. ఒక చెట్టు తన వేర్ల ద్వారా తనకు కావలసినవన్నీ ఎలా సమకూర్చుకుంటుందో అలాగే మనం కూడా ధ్యానము ద్వారా మనకు కావలసిన అన్ని కూడా పరమాత్ముడు మనకు ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి పరమాత్మని మనము ఆశ్రయిస్తే మనకి ఏ మాత్రము లోటు లేదు. మరి మార్కండేయుడు ఆ పరమేశ్వరుని గట్టిగా పట్టుకున్నాడు, యముడు కూడా భయపడ్డాడు. అలాగే ఎవరైనా పరమాత్మను ఆశ్రయిస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒక తిరుగలిలో గింజలు వేసి మనం విసురుతూ ఉంటే ఆ తిరుగలి మధ్యలో ఆ గింజను ఆశ్రయించుకొని ఉన్న ఆ గింజలు అలాగే ఉంటాయి, ఏమి చెడు అంటే ఏమి పిండి కాకుండా అలాగే ఉంటాయి. దూరంగా వెళ్ళిన ఆ గింజలన్నీ కూడా పిండి అయిపోతాయి. అలాగే ఈ ప్రపంచం అనే ఈ తిరుగలిలో మనం ఎన్నో పనులు చేస్తూ ఉన్నాం. కానీ మన ఆలోచన, మన మనస్సు ఎప్పుడు పరమాత్మ మీద పెట్టుకుంటే మరి ఆ పరమాత్ముడు అనుక్షణము మనల్ని కాపాడుతూ ఉంటాడు అన్నది ఎంతో మంది జీవితాలలో ఎంతో మందికి అనుభవాలు. ఈ సందర్భంగా మనము వివేకానందుని యొక్క జీవితంలో ఒక చిన్న సంఘటనను తెలుసుకుందాం. మరి వివేకానందుడు మహనీయుడు, మరి ఆయన లోక కళ్యాణం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి మరి ఆయన అద్భుతంగా దేశాటనం చేసే చేస్తూ ఉండేవాడు. అలా ఒక సందర్భంలో ఆయన ఒక నగరానికి వెళ్ళడం జరిగింది. ఆ నగరానికి చేరుకునేసరికి ఆయనకు ట్రైన్ దిగి దిగేసరికి రాత్రి పది గంటలైంది. ఆ సమయంలో ఆ సమయంలో ఆయనకు బాగా ఆకలేస్తుంది. కానీ రాత్రి పది గంటల సమయంలో ఎవరిని అడగాలి, ఎవరు నాకు ఆహారం ఇస్తారు, అంతా పరమాత్ముడే అని ఆయన ఆ స్టేషన్లోనే ఒక బెంచ్ పైన కూర్చొని ధ్యానంలో నిమగ్నమైపోయాడు. కొంచెం సేపటికి ఒక ఎవరో ఒక ఆయన వచ్చి స్వామి స్వామి అని పిలిచారు. ఎవరు అని ఈయన కళ్ళు తెరిస్తే ఆ స్టేషన్ మాస్టరు లాంతరు పట్టుకొని ఆహారం తీసుకొని వచ్చి ఈయనను లేపాడు. ఎవరండి మీరు అంటే, నేను ఈ స్టేషన్ మాస్టర్ని, మరి నేను ఇక్కడ ఉన్నానని మీకు ఎలా తెలిసిందండి అంటే, నేను తొమ్మిది గంటలకు అలా పడుకున్నానయ్యా, పడుకుంటే నాకు ఆ ఒక కలలాగా కనపడింది, దానిలో రాముడు కనిపించాడు, ఒక యోగి ఆకలితో ఉన్నాడు నీ స్టేషన్లో, నువ్వు ఆయనకు ఆహారం తీసుకుని వెళ్ళు అని ఆయన నాకు చెప్పడం జరిగింది. వెంటనే నేను నా ఇంట్లో ఉన్న ఆహారాన్ని అంతా తీసుకుని వెతుక్కుంటూ వస్తే మీరు ఇక్కడ ధ్యానంలో కూర్చొని ఉన్నారు అని ఆయన చెప్పి ఆ ఆహారాన్ని ఆయనకు ఇస్తే ఆయన ఆ ఆకలిని తీర్చుకున్నాడు. అలాగే రామతీర్థ జీవితంలో కూడా ఆ పరమాత్మని హృదయపూర్వకంగా నమ్ముకున్నాడు. మరి ఆయనకు కూడా ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఏంటంటే ఆయనకి వైరాగ్యం వచ్చి ఇక హిమాలయాలకు వెళ్ళి నేను ధ్యాన సాధన చేసుకుంటాను అని తనకున్న ఆస్తులన్నీ అమ్మేసి భార్యకు పిల్లలకు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ వాళ్ళకు చేసేసి ఏదో తనకు కావాల్సిన కొన్ని బట్టలు కొన్ని వస్తువులు సమకూర్చుకొని ఆయన హిమాలయాలకు వెళ్ళి వెళ్ళారు. వెళ్ళి అక్కడికి వెళితే అక్కడ అందరూ ఎంతో మంది సాధన చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఏమి లేవు మూటలు. నేను చూశాడు, ఎవరి దగ్గర ఏమి లేవు, నేను అదే పనిగా వీటిని మోసుకొని ఇంత దూరం తీసుకొచ్చాను అంటే ఆ పరమాత్మని మీద నాకు నమ్మకం లేకనే ఇవన్నీ నాకు నా కోసమని నేను తెచ్చుకున్నాను, ఇవన్నీ ఏం అవసరం లేదు అని ఆయనకు వెంటనే ఇవన్నీ నాకు అవసరం లేదు అని అవన్నీ తీసి ఆ గంగా నదిలో వేసేసి నిశ్చలంగా ధ్యాన స్థితిలో కూర్చున్నాడు. అలా కూర్చున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపటికి ఎవరో ఒక ఆయన వచ్చాడు.
వస్తే ఆ ఆయన ఆ పరగణానికి జమీందారంట. ఆయన వచ్చి ఏదో ఆహారాన్ని తీసుకొని వచ్చి ఈయన ఆయన ముందరే కూర్చొని ఉన్నాడు. ఈయన ధ్యానం అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఆయన ఎదురుగా ఎవరో ఒక ఆయన కూర్చొని, ఎవరయ్యా మీరు అని అడిగితే, నేను ఈ పరగణానికి జమీందారును, మీరు ఇక్కడ ఉన్నట్టుగా నేను ఇక్కడ ఉన్నట్లు మీకు ఎలా తెలిసింది అంటే, నాకు రాత్రి కళలో రాముడు కనిపించాడు, ఒక యోగీశ్వరుడు ఇక్కడ మీ ప్రదేశానికి వచ్చాడు ధ్యానం చేసుకోవడానికి, అతడు నా మీద భరోసాతో తన దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఆ గంగా నదిలో పడేశాడు. మరి అతనికి అతని ఆలన పాలన నీవే చూసుకోవాలని ఆ పరమాత్ముడు నాకు ఆదేశం ఇచ్చాడండి. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే మీరు కనిపించారు అని, ఇదిగో ఈ ఆహారం మీరు తీసుకోండి, మీరు ఇంకా ఆహారం కోసం ఎక్కడా వెతకొద్దు, దేనికి ఏమి ప్రయాసపడద్దు, నేను ప్రతిరోజు రెండు పూటలా తెచ్చి మీకు భోజనం పెడతారు, మీరు చక్కగా సాధన చేసుకోండి అని ఆయన ఆ ఆహారాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా మనము పరమాత్మని కోసము ఒక అడుగు ముందుకేస్తే పరమాత్ముడు తొమ్మిది అడుగులు మన ముందుకు వచ్చి మనకు కావాల్సినవన్నీ సమకూరుస్తారన్నది ఆ పరమాత్మని యొక్క లీలా విలాసం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆ నమ్మకం మనకు ఉండాలి. ప్రకృతిని అంతా నడిపించే ఆ పరమాత్మని పరమాత్మని పరమాత్ముడు మనల్ని ఆ రక్షించడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. అందుకని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, త్రైగుణ్య విషయ వేదాని త్రైగుణ్య భవార్జన నిర్ద్వంద్వ నిత్య సత్వ నిర్యోగక్షేమ ఆత్మవాన్. మరి ఈ త్రిగుణాలన్నింటినీ వదిలి ఈ ద్వంద్వాలు అన్నీ లేకుండా నిరంతరము శుద్ధ శుద్ధ సత్వమైన ఆ పరమాత్మను మనము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధ్యానిస్తే మరి ఆ పరమాత్మే మనకు కావాల్సిన పని యోగక్షేమం వహామ్యహం అంటాడు. కాబట్టి మన యోగక్షేమాలు చూసుకోవడానికి పరమాత్ముడు ఎప్పుడు ఉన్నాడు. మనకు ఆ నమ్మకము ఆ ఉంటేనే మనం దాన్ని చేయగలుగుతాం అన్నది ఇక్కడ మనకి చక్కగా అర్థమవుతూ ఉంది. కాబట్టి మరి ధ్యానం అన్నది ఆషామాషి కాదు. మరి దాన్ని పట్టి వదలకుండా మనము ఎంత శ్రద్ధగా మనం దాన్ని ఆచరిస్తే అంత చక్కగా మనకి జీవితంలో ఆటుపోట్లు అనేవి ఉన్నా కూడా వాటిని సహించగలుగుతాం, ధైర్యంగా ఎదుర్కోగలుగుతాం. ఆటుపోట్లు అన్నవి సహజం, జీవితం అన్నాక ఎత్తుపల్లాలు ఉంటాయి. మనమేమి అంత పరిశుద్ధంగా లేము, ఎన్నో చేయ చేయకూడని పనులు ఎన్నో చేశాము, దాని ఫలితాలు ఎన్నో ఉన్నాయి, వాటిని అనుభవించే తీరాలి. కానీ ఎప్పుడైతే పరమాత్మను శరణు పెడతామో మరి ఎటువంటి కష్టమైనా ఏదైనా మనము చక్కగా దాన్ని నిర్వర్తి దాని యొక్క ఆ కష్టాన్ని కానీ ఆ బాధను కానీ మనము ఆనందంగా అనుభవించగలుగుతాం. ఎందుకంటే అంతా పరమాత్మని స్వరూపమే. మరి కష్టము పరమాత్మ స్వరూపమే, సుఖము కూడా పరమాత్మని స్వరూపమే. మరి మనకు ఏది ప్రాప్తమో అది పరమాత్ముడు ఇస్తే దాన్ని మనము ఆనందంగా తీసుకుని అనుభవించినప్పుడే ఆ యొక్క అద్భుతమైన ఆ ఆనందము మనకి అవగతమవుతుంది. కాబట్టి అలా మన జీవితాన్ని, ఎవరి జీవితం వారి చేతుల్లోనే ఉంది అంటే ఇదే. కాబట్టి మన జీవితాన్ని మనమే మలుచుకోవాలి. అప్పో దీపో భవ అన్నారు గౌతముడు. కాబట్టి మన జీవితాన్ని మనమే మలుచుకోవాలి. ఎవరు వచ్చి మనకి సహాయం చేయడానికి మనకు సలహా వరకు ఇస్తారు, అంతేగాని ఆ దారిలో నడవలసింది వాళ్ళే మనమే, దాన్ని అనుభవించవలసింది మనమే. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా నిబ్బరంగా మరి నిలిచి దాన్ని సాధించిన సాధించవలసిన వాళ్ళం కూడా మనమే. ఇది అందరికీ సాధ్యమే, అసాధ్యమంటూ ఏదీ లేదు. మానవుని యొక్క జీవితంలో అంతటి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు పరమాత్మ మనకు ఇచ్చారు. మరి దాన్ని మనము చక్కగా వినియోగించుకొని మన జీవితాన్ని మనము ఫలవంతం చేసుకోవడం మన ముందున్న కర్తవ్యం. కాబట్టి మన అదృష్టం కొద్దీ మనకు ఇటువంటి అద్భుతమైన గురువులు మనకు లభించారు. మరి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందిస్తూ, మనం ఒకవేళ దారి తప్పినా వెంటనే మనల్ని మళ్ళీ సవరిస్తూ, మన ఆ దారిలోనే మనల్ని నడిపిస్తూ, మనకి ఎంతో చేయూతనిస్తూ ఆ గురుదేవులకు మరొకసారి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ అవకాశం ఇచ్చిన యుఎస్ఏ MULTILINGUAL ఈ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను madam. Thank you, thank you.